ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. ఛానల్లోకి స్వాగతం అండి. ఈరోజు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం July మాసం రెండవ తేదీ అనగా బుధవారం నాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలను తెలుసుకునే ముందుగా పంచాంగం వివరాలను చూద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమానేన శ్రీ విశ్వావసునామ సంవత్సరము, ఆషాఢమాసము, గ్రీష్మ ఋతువు, ఉత్తరాయణము, శుక్లపక్షము, తిథి సప్తమి. July ఒకటవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం పది గంటల ఇరవై నిమిషాల నుండి July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. తదుపరి తిథి శుక్లపక్షం అష్టమి. July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల యాభై ఎనిమిది నిమిషాల నుండి July మూడవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషాల వరకు. నక్షత్రం ఉత్తర ఫాల్గుని. July ఒకటవ తేదీ అనగా మంగళవారం నాడు ఉదయం ఎనిమిది గంటల యాభై మూడు నిమిషాల నుండి July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు. తదుపరి నక్షత్రం హస్త. July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల ఏడు నిమిషాల నుండి July మూడవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల వరకు. కరణం వణిజ. July ఒకటవ తేదీ అనగా మంగళవారం నాడు రాత్రి పదకొండు గంటల ఐదు నిమిషాల నుండి July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. విష్టి. July రెండవ తేదీ అనగా బుధవారం నాడు ఉదయం పదకొండు గంటల యాభై తొమ్మిది నిమిషాల నుండి అదే రోజు అర్ధరాత్రి ఒంటి గంట వరకు. భవ. July రెండవ తేదీ అనగా బుధవారం నాడు అర్ధరాత్రి ఒంటి గంట నుంచి July మూడవ తేదీ అనగా గురువారం నాడు మధ్యాహ్నం రెండు గంటల ఏడు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి రెండు గంటల పదకొండు నిమిషాల వరకు. యమగంట కాలం ఉదయం ఏడు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల నుండి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. గుళికా సమయం ఉదయం పది గంటల యాభై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాల వరకు. వర్జ్యము రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి పది గంటల పదిహేను నిమిషాల వరకు. అభిజిత్ ముహూర్తాలు ఈ రోజు లేవు. అమృతకాలం కూడా ఈ రోజు లేదు. బ్రహ్మ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల నుండి ఐదు గంటల ఒక్క నిమిషముల వరకు. సూర్యోదయం ఉదయం ఐదు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయము సాయంత్రం ఏడు గంటల పన్నెండు నిమిషాలకు. చంద్రోదయము July రెండవ తేదీ అనగా బుధవారం నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల ఐదు నిమిషాలకు, చంద్రాస్తమయము అదే రోజు అర్ధరాత్రి పన్నెండు గంటల తొమ్మిది నిమిషాలకు. సూర్యరాశి మిథున రాశి, జన్మరాశి. చంద్రుడు కన్యారాశి ద్వారా ప్రయాణిస్తాడు. దిశాశూలం ఉత్తర. ఇవండి వాటి పంచాంగం వివరాలు. ఇప్పుడు వృషభ రాశి వారి రాశి ఫలితాలను గురించి తెలుసుకుందాం. ఈ రోజు ఈ రాశి వారికి మిశ్రమ ఫలితాలున్నాయి. ఉద్యోగ వ్యాపారాల యందు పని భారం పెరుగుతుంది. వ్యాపార నిమిత్తం ఎక్కువగా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. నూతన వ్యాపార ఆలోచనలు అమలులో పెట్టగలరు. ప్రభుత్వ కార్యాలను పూర్తి చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాల యందు చిన్న తరహా గుర్తింపును పొందుతారు. ఈ రోజు కార్యాలయ రంగంలో ఉన్న వారికి తమ సహోద్యోగులతో విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా సంభాషణ ద్వారా పరిష్కారం చేసుకునే అవకాశం దొరుకుతుంది. అయితే అకారణంగా కోపం తెచ్చుకోవటం పనికిరాదు. దీని వలన సమస్యలు పెరుగుతాయి. నిరుద్యోగులు ఈరోజు అవకాశాలను అందిపుచ్చుకుంటారు. ఉద్యోగ రంగంలో ఉన్నవారికి పని భారం కాస్త పెరుగుతుంది. కార్యాలయ రంగంలో ఉన్నవారు ఇతరులను ఆకట్టుకోవడంలో విజయం సాధిస్తారని చెప్పవచ్చు. ఈ రాశివారు ఈరోజు తమకున్న జ్ఞానంతో పరిస్థితులను మరింత మెరుగుపరుచుకునేటందుకు ప్రయత్నిస్తారు. క్లిష్ట పరిస్థితులు ఏవైనా ఎదురైతే గనక ప్రశాంతంగా నిర్వహించేటందుకు ప్రయత్నించడం మంచిది. కార్యాలయంలోని వాతావరణం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఈరోజు నిలిచిపోయిన తమ పనులను తిరిగి ప్రారంభించేటందుకై ఇది సరైన సమయం అని చెప్పవచ్చు. అయితే ఈ సమయంలో మీకు ఎవరైనా ఒక ప్రభావవంతమైన వారితో పరిచయం ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. వృషభ రాశికి సంబంధించిన వ్యాపారవేత్తలు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం, దూర ప్రాంతాలకు సంబంధించి వ్యాపార నిమిత్తమై ఎక్కువ పెట్టుబడి పెట్టకూడదు. అనవసరమైన ఖర్చుల కారణంగా బడ్జెట్ చెదిరిపోయే అవకాశం ఉంది కాబట్టి ఈ కోణంగా జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా రిస్క్ తీసుకునే పనులకు ఈరోజు దూరంగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన అన్ని రంగాల వారికి కూడా ఈరోజు అజాగ్రత్త పనికిరాదు. కొంతమంది వృషభ రాశి వారిలో మాత్రం వివాహ సంబంధాలలో ఏదైనా ఒక విషయంపై చిన్న చీలిక ఏర్పడే అవకాశం ఉంది. జీవిత భాగస్వామితో కాస్త దూరం పెరిగే అవకాశం ఉంది. ఆర్థిక పరమైన సమస్యలు కాస్త ఆందోళనను కలిగిస్తాయి. ఆత్మీయుల సూచనలు మేలు చేస్తాయి. కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయి. ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈరోజు దొరికిన అవకాశాలను అందిపుచ్చుకుంటారు. కొన్ని శుభవార్తలను వింటారు. ఈ రాశికి చెందిన యువత తమ కెరియర్ మరియు చదువు కోసం చేసిన కృషికి తగిన ఫలితాలను పొందుతారు. విద్యకు సంబంధించి ఆశించిన ఫలితాలు దక్కకపోవటంతో విద్యార్థులు కాస్త ఇబ్బందిని ఎదుర్కొంటారు. ఈ రాశివారు ఈరోజు డబ్బు లావాదేవీల పనిని జాగ్రత్తగా చేయవలసి ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తమ అభిప్రాయాన్ని తెలియజేసేటందుకు ఈ రాశివారు కొన్ని విషయాలను బయటికి చెప్తూ ఉంటారు. అయితే ఇది సరైన పద్ధతి కాదు. ఈ అలవాటును మార్చుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ వ్యాపారస్తులకు ఈరోజు లాభదాయకంగా ఉంటుంది. గతంలో నిలిచిపోయిన డబ్బు ఈరోజు వడ్డీతో సహా తిరిగి పొందే అవకాశాలు ఉన్నాయి. చాలా కాలంగా వేధిస్తున్న చిన్న చిన్న సమస్యలు ఈరోజు తొలగిపోతాయి. తమ ప్రియమైన వారి కోసం ఈ రాశివారు ఈరోజు వస్త్రాలను కొనుగోలు చేసే అవకాశం ఉంది. అదేవిధంగా ఇంటికి సంబంధించి కొన్ని వస్తువుల కొనుగోలు నిమిత్తమై డబ్బును ఖర్చు చేస్తారు. అయితే ఖర్చుల పైన నియంత్రణ ఉంచడం చాలా అవసరం. మీరు మీ ప్రణాళికలలో కొన్ని మార్పులు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక కుటుంబ సభ్యుని సలహా మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఒక పాత స్నేహితుడు ఈరోజు మిమ్మల్ని సంప్రదించే అవకాశం ఉంది. ఇది మీ పాత జ్ఞాపకాలను మీరు నెమరు వేసుకునేలాగా చేస్తుంది. ఈ రాశివారు తమ తల్లిదండ్రుల ఆశీర్వాదంతో పెండింగ్ పనులను పూర్తి చేస్తారు. చాలా కాలంగా నెరవేరని ఒక కల ఏదైనా ఉంటే అది ఈ రోజు నెరవేరే అవకాశం ఎక్కువగా ఉంది. పాత లావాదేవీలన్నీ పరిష్కారం అవుతాయి. ఏదైనా ఒక సమస్య గురించి ఆందోళన చెందుతున్నట్లయితే అది కూడా ఈ రోజు తొలగిపోతుంది. అన్ని విషయాల్లోనూ విజయం సాధించడంతో పాటు ఆకస్మిక ధనలాభాన్ని పొందుతారు. విదేశీయాన ప్రయత్నాలను సంపూర్ణంగా నెరవేర్చుకుంటారు. శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సులభంగా నెరవేరుతాయి. ఈ రోజు దూరపు బంధువులను కలుసుకోవటం లాభదాయకంగా ఉంటుంది. అయితే అనవసరంగా కోపం తెచ్చుకోకండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవటం అవసరం. మధుమేహ వ్యాధిగ్రస్తులు మరియు రక్తపోటుతో బాధపడుతున్న వారు అప్రమత్తంగా ఉండాలి. స్థిరాస్తుల సేకరణకై కొన్ని ప్రయత్నాలు చేస్తారు. ఎలక్ట్రానిక్ పరికరాల వ్యాపారానికి సంబంధించిన వారు ఈరోజు పెద్ద ఆర్డర్లను పొందుతారు. ఈ రాశివారు ఈరోజు వాహనాన్ని నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ప్రమాదం జరిగే సూచనలు ఉన్నాయి. అదేవిధంగా గాయాలయ్యే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా వాహనం సైతం చెడిపోతుంది. కాబట్టి వాహనాన్ని నడిపేటప్పుడు ఇతరత్ర ఆలోచనలను మనసులోకి రానివ్వకుండా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశికి చెందిన యువత అప్రమత్తంగా ఉండాలి. ఈ రాశికి సంబంధించిన స్త్రీ పురుషులు ఇరువురు కూడా అహంకారాన్ని విడిచిపెట్టాలి. ఎందుకంటే ఈ అహంకారం కారణంగా సన్నిహిత సంబంధాలు దెబ్బతినే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రిస్క్ తీసుకునే పనులకు దూరంగా ఉండాలి. ఈరోజు ఈ రాశి వారికి కాస్త చికాకుగా, ఇబ్బందిగా ఉంటుంది కాబట్టి మానసికంగా ప్రశాంతంగా ఉండేటందుకు ప్రయత్నించండి. అకారణంగా ఒత్తిడి ఎక్కువగా ఉన్నట్టుగా మీరు భావిస్తారు కాబట్టి ఈరోజు ధ్యానం చేసుకోవటం చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు ఉత్తర దిశగా కాకుండా పడమర దిశగా ప్రయాణించడం వలన సత్ఫలితాలను పొందవచ్చు. ముఖ్యమైన పనుల మీద తప్పనిసరిగా బయటకు వెళ్లాల్సి వచ్చినప్పుడు బయలుదేరే ముందు కాసిని ధనియాలను నోట్లో వేసుకుని వెళ్ళటం వలన ఆ పని విజయవంతమవుతుందని పెద్దల సూచన. బుధవారానికి గ్రహాధిపతి బుధుడు. బుధుని అధిష్టాన దైవం శ్రీ మహావిష్ణువు కాబట్టి బుధుని అనుగ్రహం కొరకు బుధవారాలు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయాలను దర్శించడంతో పాటు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. గ్రహబలం కొరకు బుధవారం నాడు ఆకుపచ్చ రంగు దుస్తులను ధరించాలి. ఈరోజు తలకు నూనె రాసుకుని తలంటు స్నానం చేస్తే అన్ని రకములైన విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. సహజంగా బుధవారం రోజు శుభప్రదమైన పనులు, షాపింగ్, వ్యాపారం, కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడం, స్నేహితులను కలవటం, జ్ఞానాన్ని పొందటం, వివాహ ప్రయత్నాలు, మందులు తీసుకోవటం, ప్రచురణ, ముద్రణ మరియు మీడియా పనులకు అనుకూలంగా ఉంటుంది. జూదం ఆడటము, అబద్ధాలు చెప్పటము, క్రూరత్వం, హింస వంటి పనులకు దూరంగా ఉండాలి. ఇవండి వాటి వృషభ రాశి వారి రాశి ఫలితాలు. ఇదే విధంగా ప్రతిరోజు పంచాంగం వివరాల కొరకై మరియు వృషభ రాశి వారి రాశి ఫలితాల కొరకై మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకు ఒక లైక్ చేయడం ద్వారా మీ సపోర్ట్ను మాకు అందజేస్తారని ఆశిస్తున్నాము. అలాగే మొదటిసారి మన ఛానల్ను చూస్తున్న వారు ఎవరైనా ఉంటే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా కోరుతున్నాము. ధన్యవాదాలు.